కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి రెండవ శనివారం కావడంతో భక్తులు అంచనాలను మించి రావడంతో స్వామివారి దర్శనానికి 3 గంటల పైనే సమయం పడుతుంది. ఆలయ అధికారులు ఎన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినప్పటికీ దాదాపు 80,000 మంది పైనే భక్తులు ఈరోజు స్వామివారి ఆలయానికి రావటంతో భక్తులకు దర్శనం 3 గంటల సమయం పడుతుంది. 7 వారాలు 7 ప్రదక్షిణలు చేసే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఫ్లైఓవర్లు ఏర్పాటు చేయడంతో 50 రూపాయల దర్శనానికి ఒక ఫ్లైఓవర్, స్వామివారి దర్శనం చేసుకుని వెళ్లే భక్తులకు ఇంకొక ఫ్లైఓవర్ ఏర్పాటు చేయటంతో ఎప్పుడూ 7 ప్రదక్షిణలు పూర్తి చేయడానికి గంటన్నర పట్టే సమయం 30 నిమిషాల నుంచి 45 నిమిషాలకు తగ్గడంతో భక్తులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
గుళ్ళో బాగానే జరుగుతున్నాయండి. ప్రతి శనివారం కూడా పబ్లిక్ బాగా ఎక్కువగా వస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు. బయట కొంచెం పబ్లిక్ చూసుకుంటూ ఉంటే అంత బాగానే జరుగుతుందండి. దర్శనం అంత బాగానే ఉంది. ఇది రెండో శనివారం మేము వచ్చి, మేము ద్వారకా తిరుమల నుండి వచ్చామండి. అంతా బాగానే జరుగుతుంది సార్.
ప్రదర్శన చేసేటప్పుడు ఫ్లైఓవర్ పెట్టారు, దానివల్ల ప్రదర్శన ఈజీగా అవుతున్నాయి మీకు?
అవుతున్నాయండి, దానివల్ల బాగానే అవుతున్నాయండి.
ఫ్లైఓవర్ పెట్టడం వల్ల ఉపయోగం ఉందా?
ఉందండి, ఉంది. కొందరు పైనుండి వెళ్ళిపోతున్నారు, వెళ్తున్నారు పై వారం నుండి. కింద దర్శనం మాకు అప్పుడు బాగుందండి. ఇది పెట్టాక బాగానే జరుగుతుంది.
కోనసీమ తిరుమలగా ప్రఖ్యాతిగాంచినటువంటి క్షేత్రం వాడపల్లి క్షేత్రం. ఈ వాడపల్లి క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారు స్వయంభూగా ఎర్రచందనంగా వెలిసి ఉన్నారు. 7 శనివారాల వాడపల్లి వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలంగా చెప్పబడుతూ ఉన్నది. ఈ స్వామివారిని కనుక 7 శనివారాలు దర్శనం చేసుకుంటే మీరు అనుకున్నటువంటి కోరికలు చక్కగా ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో నెరవేరుతాయని ప్రతీతి. అనేక వేల మంది భక్తులంతా కూడా ప్రతి శనివారం స్వామివారిని సందర్శిస్తూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఈ శనివారం కూడా సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది వేల మంది భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహానికి వారందరూ కూడా పాత్రలవుతున్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వెంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు రెండవ శనివారం సందర్భంగా, పౌర్ణమి సందర్భంగా భక్తులు ఇతోధికంగా మరి ఉదయం నుంచి వేలాదిగా రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మరి సౌకర్యమైన దర్శనం వచ్చేలాగా త్వరితగతిన స్వామివారి దర్శించుకునేలాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున బయటకు వచ్చే ప్రతి భక్తుడు కూడా 7 వారాలు ప్రదక్షిణలు చేసేవారికి అడ్డు లేకుండా ఉండడానికి వీలుగా ఫ్లైఓవర్ అనేది నిర్మించడం జరిగింది. దాని తద్వారా ఈ 7 వారాలు ప్రదక్షిణలు చేసే వారి యొక్క భక్తుల యొక్క టైం 2 గంటలు పెట్టింది వరకు ఇప్పుడు ఇంచుమించుగా 45 నిమిషాల నుంచి 1 గంట లోపులోనే మరి అవటం జరుగుతుంది. కావున ఈ ఏర్పాట్లు వల్ల భక్తులందరూ కూడా చాలా సంతృప్తి చెందారు. ఈరోజు కూడా సుమారుగా 50 లక్షలు ఈరోజు డీసీఆర్ దాఖలా మరి అమౌంట్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.